2024 సంకల్ప పత్రం అని చెప్పేసి ఇండైరెక్ట్గా అడ్వర్టైజ్మెంట్ అన్నట్టు. ఇది ఏంది, వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోను అడ్వర్టైజ్మెంట్ రూపంలో మనకు చూపిస్తూ ఉన్నారు. ఏంది, పేదలకు సేవ చేస్తారట, రైతులకు సాయం చేస్తారట, నారీ శక్తి వందన అని చెప్పేసి, మధ్యతరగతి ప్రజలకు సంరక్షణ అని చెప్పేసి, పెట్టుబడులను ప్రోత్సహించి యువతకు ఉపాధి కల్పిస్తాము అనే అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి, సుపరిపాలనతో భారతదేశ సమగ్ర అభివృద్ధి అని చెప్పేసి, కార్మికులకు తోడుగా ఉంటామని చెప్పేసి, ఉత్పత్తి రంగంలో గ్లోబల్ హబ్బు చేస్తామని చెప్పేసి, సామాజికంగా వెనుకబడిన వర్గాలకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా సాంస్కృతిక వారసత్వం సమగ్ర అభివృద్ధి చేస్తామని చెప్పేసి, మౌలిక సదుపాయాలతో ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తామని, వయోవృద్ధులకు సాయం చేస్తామని చెప్పేసి, ఇలా ఎన్ని అంశాలలో దాదాపు 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 అంశాల మీద మరి మోదీ గారు చెప్తున్నటువంటి అంశాలు అయితే మనం గమనిస్తూ ఉన్నాం.
12 12 ఇచ్చారు.
సో విషయం ఏంది అని అంటే ఒక్కసారి గమనించాలి మిత్రులారా, ఇక్కడ పెట్టుబడులను ప్రోత్సహించి యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. పెట్టుబడులను ప్రోత్సహించి యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామనంటే దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇండైరెక్ట్గా ఏమంటా ఉన్నారు అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు అనేవి ప్రకటన అనేది లేదు ఇక్కడ. సెంట్రల్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఉద్యోగాల ప్రకటన లేదు,
అదే ఇన్ని నోటిఫికేషన్లు విడుదల చేస్తాము, మీకు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అనేది గ్యారంటీ లేదు.
లేదు. ఈ మౌలిక ఉద్యోగ అంటే నేను ఒక పర్సన్ ఇంటర్వ్యూ చేసిన, తెలంగాణ శ్యామ్ అని చెప్పేసి మీరు KRTV YouTube ఛానల్లో చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది. నేను అన్నా ఏమన్నా అంటే, అరే భయ్ ఎక్కడన్నది 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడన్నది బీజేపీ అని అంటే 2 కోట్ల ఉద్యోగాలు అన్నదన్నా అని అన్నాడు. అంటే ఉద్యోగాలు అనలేదు, ఉద్యోగ కల్పన అన్నది అని అన్నా. అంటే తన అన్న అంశం ఏంది అని అంటే మిర్చీలు వేసుకున్నా, లేకపోతే బజ్జీలు వేసుకున్నా, లేకపోతే కిల్లి కొట్టు పెట్టుకున్నా, లేకపోతే ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా అది కూడా ఉద్యోగ కల్పనేనా అని తిరస్కరించి మాట్లాడిండు.
అది కూడా వాళ్ళ దాంట్లోకి తీసుకుంటారా?
అంటే నిజమే కదా అని ఒక కోణంలో నాకైతే అనిపించింది. సో దయచేసి ఏంది అంటే ఉద్యోగ కల్పనలు సర్వసాధారణం. ఇప్పుడు ఎవరు కూడా ఇప్పుడున్నటువంటి జనరేషన్లో
ఖాళీ ఉండాలని ఎవరు అనుకోరు కదా, ఏదో ఒక పని చేసుకుంటూ పోతారు. నెలాఖరుల జీతం కావాలా, వాళ్ళ పూట గడవాలంటే ఏదో పని చేసుకుంటూ పోవాలి. కాకపోతే అది కూడా వీళ్ళ ఖాతాలు వేసుకుంటున్నారు.
ఖచ్చితంగా సో ఉద్యోగ కల్పన అనేది పెద్ద పని కాదు. ఎందుకు అని అంటే ఎవరు కూడా ఇవాళ రేపు వట్టి ఉండట్లే, ఖాళీగా అయితే ఎవరు ఉండట్లే. ఏదో ఒక పని చేసుకుంటూ వాళ్ళకి సంబంధించినటువంటి జీవన శైలిని ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. ఏదో రకంగా రాపిడో కొడుతూ, ఊబర్లలో పనిచేస్తూ, స్విగ్గీ జొమాటోలో పనిచేస్తూ, ఇంకా నానా రకాల యాప్లకు సంబంధించినటువంటి సర్వీసులు చేస్తూ కూడా చాలామంది చాలా వర్క్లు చేస్తూ ఉన్నారు యువత అంతా కూడా. సో ఒక రకంగా ఇదంతా ఉద్యోగ కల్పన అనేది మోదీ ప్రభుత్వమే తెచ్చింది, మోదీ గారే తీసుకొచ్చారంటే దాంట్లో నిర్మోహమాటంగా ఒప్పుకోవచ్చు. ఇంత డిజిటలైజేషన్ కావడానికి కారణం మోదీ గారే.
ఒక రకంగా దాన్ని అయితే ప్రోత్సహించిండు.
కాకపోతే ఇక్కడ అంశం ఏంటంటే యువత అంతా కూడా అంటే ఇవాళ ఒకరిద్దరు ఎవరు మనం చదువుకున్నటువంటి వ్యక్తి ఎక్కడ న్యూస్ లైన్ ఎక్కడ
అది
ఇది ఇగో ఈ బిడ్డ పాలమూరు బిడ్డ మూడో ర్యాంక్ కొట్టింది. అంటే ఒక్కరిద్దరు మాత్రమే ఐఏఎస్లు ఐపీఎస్లు కాగలుగుతా ఉన్నారు. మూడవ ర్యాంక్ అనేది చేతులు ఎత్తి దండం పెట్టాల్సినటువంటి అంశం ఆమెకు.
అవును
ఎందుకు అనంటే దేశ కీర్తిని పాలమూరు కీర్తినే పెంచేసింది ఆమె.
అవును,
సో ఆమె చేతులు ఎత్తి దండం పెట్టాలి. కాకపోతే అట్లాంటి పాలమూరు బిడ్డ ఒకరు పోవాలి, కరీంనగర్ బిడ్డ ఒకరు పోవాలి, నల్లగొండ బిడ్డ ఒకరు పోవాలి, హైదరాబాద్ బిడ్డ ఒకరు పోవాలి, భువనగిరి బిడ్డ ఒకరు పోవాలి, ఆలేరు బిడ్డ ఒకరు పోవాలి, ఇంకా ఆయా ప్రాంతాల ఖమ్మం, ఇంకా వరంగల్, ఎక్కడ ప్రతి జిల్లాల నుంచి, ఉమ్మడి జిల్లాల నుంచి, విభజించబడిన జిల్లాల నుంచి జిల్లాకొకరు లెక్కలు పోవాలి, ఐఏఎస్ ఐపీఎస్లు కావాలి. కానీ ఒక్కరిని ఇద్దరిని మనం ఎందుకు చెప్పుకుంటున్నాము అని అంటే ఈ స్విగ్గీల వల్ల, జొమాటోల వల్ల వాళ్ళల్లో వాళ్ళకు ఆ టాలెంట్ ఉన్నా కూడా వాళ్ళు ఇదే పరిధిలో మినహాయించి ఉన్న అవసరాల రీత్యా వాళ్ళు అదే పనులు చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నారు.
అక్కడ అయిపోయారు వాళ్ళు.
వాళ్ళకి కనుక ప్రోత్సహించి, ప్రభుత్వం ప్రోత్సహించి ఉచితంగా చాలా చోట్ల ఉన్నాయి, నామిక వాస్తుగా ఉన్నాయి, సివిల్ సర్వీసెస్ సంబంధించినటువంటి కోచింగ్లు ఇస్తూ ఉంటారు ప్రభుత్వం నుంచి కూడా, కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఇస్తూ ఉంటాయి.
అవును అవును
కాకపోతే పెద్ద ఎత్తున దాన్ని ఒక ఉద్యమంలాగా తీసుకుంటే కనుక కంకణం కట్టుకొని, ఇప్పుడు ఎట్లయితే రాజకీయ పార్టీలు మేము 300 స్థానాల్లో గెలవాలని మేమంటే మేము అనని ఇటు బీజేపీ ఇటు కాంగ్రెస్ ఎట్లయితే కొట్లాడుతూ ఉందో, ఖచ్చితంగా సభలు పెట్టి మరి నాకు 300 స్థానాలు ఇవ్వండి, 400 స్థానాలు ఇవ్వండి, మమ్మల్ని గెలిపించండి, మేము మంచి పనులు చేస్తామని చెప్పేసి ఇగో ఇప్పుడు ఆంధ్రజ్యోతి, ఏది ఆంధ్రజ్యోతిలో ఇచ్చినటువంటి ఈ ఉన్నాయి కదా, ఇది వాళ్ళు ఇచ్చిన అంశాలన్నీ కూడా ఉన్నాయి కదా, ఇది సాక్షులు ఇచ్చిరా, ఇవన్నీ ఇచ్చారు కదా.
అవును, ఎంత కసిగా ఎట్లయితే ముందుకు పోతారో సాక్షులు ఇచ్చారు.
ఇట్లా ప్రతి ఒక్కరికి ఐఏఎస్ చదువుకోండి, గీడ గీడ పెడుతున్నాము, గింత నోటిఫికేషన్ విడుదల చేసినాము, ఈ జిల్లాకు గింతమంది గిన్ని కేంద్రాలు ఇచ్చినాము,
అవును, జిల్లాకు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టి నాణ్యమైన వీళ్ళకు కోచింగ్ అందిస్తే
ఇన్స్టిట్యూట్ ఇచ్చినాము, లేకపోతే రాష్ట్రానికి ఇన్ని కోచింగ్ సెంటర్లను ఇస్తా ఉన్నాము, విద్యార్థులు యువత అంతా కూడా ఇంటర్ అయిపోగానే ఈ కోచింగ్ సెంటర్లో పోండి, డిగ్రీ అయిపోగానే ఈ కోచింగ్ సెంటర్లో పోండి అని ఈ ఉద్యమాలు చేస్తూ ఉవ్వెత్తున ఎగురుతూ లోక్ అదాలత్ అని, ఆ అదాలత్ అని, ఈ అదాలత్ అని ప్రోగ్రామ్ టీవీ ఛానళ్ళకు పోయి, లేకపోతే మోడీ గారు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలలో కావచ్చు, వాళ్ళు స్వచ్ఛందంగా మాట్లాడుతున్నట్టే అంటే అన్ని అంశాలు కూడా అన్ని రాజకీయ పార్టీలు, బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి అంశాలు రాజకీయంగా ఎట్లా బలోపేతం కావాలి, ఈ లోక్సభలో ఈ ఎన్ని స్థానాలు గెలుచుకోవాలన్న దాని మీదనే ఆలోచిస్తున్నారు, ఆ దాని మీదనే దృష్టి పెడతా ఉన్నారు. ఆ పెట్టే దృష్టి కాస్త యువకుల మీద, యువత మీద పెడితే కనుక ఇట్లాంటి పాలమూరు బిడ్డలు 100 మంది తయారవుతారు. ఒక పాలమూరు నుంచి 100 మంది తయారవుతారు, నల్లగొండ నుంచి మరో 100 మంది తయారవుతారు, కరీంనగర్ నుంచి మరో 100 మంది తయారవుతారు, వరంగల్ నుంచి మరో 100 మంది తయారవుతారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వందలాది మందిని ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా చూడొచ్చు.
నాణ్యమైన విద్యను అందించడం వల్ల. కానీ ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా విద్యార్థులకు, యువతకు, రైతాంగాన్ని ఏదో నామమాత్రంగా పట్టించుకున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంది తప్పించి ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో వాళ్లకు ప్రోత్సాహం అందట్లేదు.